జయ శ్రీమన్నారాయణ జయ శ్రీ హనుమాన్ కైశైలదయా పాత్రం ధీమక్యాజుణార్మం యజేంద్ర ప్రవణం వందే రమ్య జామాక్రమునిం లక్ష్మీనాదసమారాం నాదయాము అస్మదాచార్య పం వందే గురు పరంపరాం యోనిత్యమచ్చుతజా మరుక్మా వ్యామోహద్రాని తృణాయ మినే అస్మద్ర్భగవతో సింధో రామానుష్య శౌ శరణం ప్రవజ్ జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాతిం ఆధారం సర్వ విజ్ఞానం హయగ్రీవ ఉపాస్మహే బుద్ధిర్వలం యశోదైర్యం నిర్వహేత్వ అమరోగర అధాఢ్యం వాక్పుడత్వంజ హనుమస్మరణాద్భురేత్ ఓం శ్రీ గురుభ్యో నమ శ్రీ హనుమాన్ అష్టాలజీ యూట్యూబ్ వీక్షకులందరికీ అనేక మంగళాశాసనములు ప్రతి నిత్యము శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము మీ దగ్గర గల ఏదైనా దేవాలయ దర్శనము మంచి శుభ ఫలితాలను ఇస్తుంది ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలను తెలుసుకుందాం పదకొండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుండి పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీకు మానసిక ఆందోళన అధికమవుతుంది కుటుంబ సభ్యులతో ముఖ్యంగా కలత్రంతో విరోధం ఏర్పడుతుంది ముఖంలో కళాకాంతులు తగ్గుతాయి ఇతరుల నిందలకు పాత్రలవుతారు అనారోగ్య సూచనలు ఉన్నాయి అధికారులతో మాట పట్టింపులు కలుగుతాయి మొత్తం మీద ఈ వారం మానసిక ప్రశాంతత కోల్పోతారు పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి దండకం పఠించండి శుభం తదుపరి వృషభ రాశి వారికి ఈ వారం మీరు వాహనం నడుపునప్పుడు ప్రయాణాలలో జాగ్రత్త వహించవలను శారీరక నల్లత ఏర్పడవచ్చు వైద్య ప్రకోపం పెరుగుతుంది దృష్టి దోషం ఏర్పడుతుంది దగ్గర వారి ఎడబాటు వలన మానసిక వ్యధ ఉంటుంది ఖర్చులు కూడా ఎక్కువ ఉంటాయి ధనాదాయం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది పరిహారం ప్రతి ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి మిథున రాశి వారికి ఈ వారం మీకు కంటి సమస్యలు ఏర్పడతాయి వైద్య ప్రకోపం పెరుగుతుంది అనారోగ్య ఉన్నాయి ఇతరుల విషయాలలో తలదూర్చరాదు లేనిచో శిక్ష మీకు పడవచ్చు ఊహించని రీతిలో ధనవ్యయం ఉంటుంది మానసిక ప్రశాంతత కోల్పోతారు ఖర్చులు కూడా పెరుగుతాయి ధనాదాయం తగ్గుతుంది పరిహారం ప్రతినిత్యము ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి కర్కాటక రాశి వారికి ఈ వారం అన్ని శుభ ఫలితాలు జరుగుతాయి ఆర్థిక విషయాలు కుదుట పడటమే కాకుండా ధనాదాయం కూడా బాగుంటుంది తీవ్ర దీర్ఘ అనారోగ్యాల నుండి కోరుకోవడం జరుగుతుంది అనుకున్నది సాధిస్తారు నూతన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది దూర ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పఠించండి శుభం తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీకు శారీరక మానసిక అశాంతి ఉంటుంది ప్రయత్న లోపం లేకున్నా ఫలిత లోపం ఉంటుంది మీ వస్తువులు విలువైన పత్రాలను జాగ్రత్తగా కాపాడుకోవాలి లేనిచో పడల హస్తగతం అయ్యే సూచనలు ఉన్నాయి ప్రయాణాలలో జాగ్రత్త వ్యవహించాలి దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది అనవసరపు వాదాలు జరుగుతాయి ఖర్చులు కూడా అధికమవుతాయి పరిహారం ప్రతి నిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి కన్యారాశి వారికి ఈ వారం మీకు సంఘంలో గౌరవ మర్యాదలకు లోపం ఏర్పడుతుంది శారీరక అస్వస్థత కలుగుతుంది ఇంట్లో పెద్దవారికి కూడా ఆరోగ్య లోపం ఉంటుంది మానసిక అశాంతితో పాటు ముఖంలో కళాకాంతులు తగ్గి క్షీణత తగ్గుతుంది అయితే కొన్ని శుభకార్యాలు కూడా జరగవచ్చు నూతన వస్త్ర ఆవరణ ప్రాప్తి విందు వినోదాలలో పాల్గొంటారు పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయండి శుభం ప్రతిపరి తులారాశి వారికి ఈ వారం మీకు స్థిర చిత్తత లోపిస్తుంది వ్యర్థ సంతానం చేయాల్సి వస్తుంది అనారోగ్యం ఏర్పడుతుంది రుణ బాధలు అధికమవుతాయి ఆదాయం కన్నా వ్యధిక ఎక్కువ ఉంటుంది అనుకున్నవి సాధించలేక బాధపడవలసి వస్తుంది ప్రతీతి చేతికి అందినట్లే అంది దూరం అవుతుంది కలత్రానికి అనారోగ్య సూచన ఉంది ప్రయాణాలలో జాగ్రత్త వహించాలి పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు చేయండి శుభం తదుపరి వృషిక రాశి వారికి ఈ వారం మీకు అంత మంచి ఫలితాలు లభించకపోవచ్చు చేతిలో సమయానికి డబ్బులు లేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది కలత్రంతో పొదలు జరిగే సూచనలు ఉన్నాయి అనారోగ్య సూచనలు ఉన్నాయి సుఖశాంతుల లోపంతో పాటు శారీరక మానసిక శ్రమకు గురి అవుతారు ఇతరులతో అనవసరమైన తగాదాలు జరుగుతాయి మానసిక ప్రశాంతత కోల్పోతారు పరిహారం ప్రతినిత్యము ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి ధనస్సు రాశి వారికి ఈ వారం మీరు విజయ పరంపరలు అందుకుంటారు అన్ని వైపుల నుండి లాభాలు ఉంటాయి ఇంటిలో శుభకార్యాలు జరుగుతాయి అనారోగ్యాల నుండి రుణాల నుండి విముక్తి లభిస్తుంది ద్వేషించిన వారి నుండి సుముఖత లభిస్తుంది శ్రమకు తగిన లేదా అధికమైన ఆదాయం ఉంటుంది శారీరక మానసిక సుఖాలకు కొరత ఉండదు సంఘంలో గౌరవ మర్యాదలు ఎక్కువగా ఉంటాయి పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలీస పఠించండి శుభం తదుపరి మకర రాశి వారికి ఈ వారం మీకు మనసు సరిగా పనిచేయదు చిన్న చిన్న విషయాలకు కూడా అధికంగా కోపం వస్తుంది ఇతరులతో విరోధం ఏర్పడుతుంది ధనాదాయ విషయంలో చాలా లోపం కనిపిస్తుంది సంఘంలో గౌరవ మర్యాదలకు లోపం ఏర్పడుతుంది అనారోగ్య సూచనలు ఉన్నాయి ఖర్చులు కూడా అధికమవుతాయి మానసిక ప్రశాంతత కొరవడుతుంది పరిహారం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీకు సుఖశాంతులు లోపిస్తాయి మానసిక అశాంతి ఉంటుంది ఇతరుల వలన బాధలకు గురి అవుతారు శారీరక ఇబ్బందులు తలెత్తుతాయి కుట్రలు కుతంత్రములు ఎదుర్కోవాల్సి వస్తుంది మిత్రులు కూడా శత్రువుల వలె ప్రవర్తిస్తారు అనవసరమైన ఆలోచనలు వస్తుంటాయి బంధువుల ఎడబాటు ఉంటుంది పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణలు చేయండి శుభం తదుపరి మీనరాశి వారికి ఈ వారం మీకు అత్యధికంగా శుభ ఫలితాలు కలుగుతాయి ఇంటిలో శుభకార్యాలోచనలు జరుగుతాయి నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తి ఉంటుంది సాహస కార్యాలు చేస్తారు భూ భవనముల మూలకంగా లాభదాయకంగా ఉంటుంది ఎంతటి కష్టమైన పని అయినా సులభంగా నెరవేరుస్తారు తక్కువ శ్రమతో అధిక లాభంతో పాటు అన్ని సౌకర్యాలను పొందుతారు పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పఠించండి శుభం ఇవి ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు పరిహారాలను పాటించండి శుభాలను పొందండి స్వస్థి ప్రధాభ్య పరిపాలయంతా యంత్రం న్యాయన మార్గేణ మహీష గోబ్రాహ్మణే శుభమస్తు నిత్యం లోకా లోకాశ్రమస్తోనా సుఖినో వు ఆయన వాచా మనసేంద్రియర్వా ఉద్యాత్మనా వా ప్రకృతే స్వభావా కరోమే సకలంబరస్మై నారాయణ ఏతి సమర్పయామి శ్రీమన్నారాయణ ఏతి సమర్పయామి సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జయ శ్రీమన్నారాయణ స్వస్తి